పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ శివశంకర్ గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసిన పెద్దలు కన్నా లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా బుద్ధప్రసాద్ గారు, సోదరులు బోండా ఉమ గారు, అదేవిధంగా కాపునాడు జాతీయ అధ్యక్షులు గాలి సుబ్రహ్మణ్యం గారు, వేదికను అలంకరించిన రాధారంగా మిత్రమండలి వెనుపాటి శ్రీనివాస్ గారు, సభకి అధ్యక్షత వహిస్తున్న కొల్లకొండ శివాజీ గారు, అదేవిధంగా విజయవాడ నుంచి వచ్చిన ప్రముఖ అగ్రనాయకత్వాన్ని అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం శివశంకర్ గారికి నివాళులు అర్పించాలి, తొంభై ఆరవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలి అని అనుకున్నప్పుడు వెంటనే తక్కువ సమయం అయినా కూడా మాకు సమయం ఇచ్చి వేదికను అలంకరించి అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. శివశంకర్ గారి యొక్క ఖ్యాతి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అందరికీ కూడా సుపరిచితమే. పెద్దలు బుద్ధప్రసాద్ గారు చెప్పారు వారి యొక్క కష్టాలు ఏ విధంగా ప్రారంభమైనాయి, అదే ఢిల్లీ వేదికగా ఆయన ఏ విధంగా మన తెలుగు ఖ్యాతిని భారతదేశం అంతా వ్యాపింపజేశారనేది చెప్పారు. ఈరోజు బీసీ ఉద్యమ యోధుడుగా బీసీలకి భారతదేశం అంతా కూడా ఫలాలను అందించిన ఘనత, అదేవిధంగా ఎంతో మంది కార్యకర్తలకి ఆదుకుని ముందు తీసుకెళ్లిన ఘనత, అదేవిధంగా ఎంతో మందిని యువతని ప్రోత్సహించి సమాజంలో ప్రజాప్రతినిధులుగా రాజకీయ నాయకులుగా ప్రోత్సహించి ఆ రోజు ముందుకు తీసుకెళ్లిన ఘనత పి శివశంకర్ గారిది. ఆ ఘనతలో భాగమే ఈరోజు మనం వేదికను అలంకరించిన పెద్దల్ని కూడా మనం ఒక ఉదాహరణగా చూసుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజు శివశంకర్ గారు రాజకీయాల్లో మన కుటుంబ సభ్యుల నుంచి ప్రోత్సహించాలి, బీసీలను ప్రోత్సహించాలి, బీసీలకి అన్ని రకాలుగా ఆదరణ ఇవ్వాలి, అదేవిధంగా బీసీలకి బీసీ స్టేటస్ అనేది రావాలి అనుకునే భాగంగా ఆయన పనిచేశారు. ఆ రోజు ఆయన ఒక న్యాయవాదిగా, న్యాయమూర్తిగా, అదేవిధంగా ఒక కేంద్ర మంత్రిగా, అదేవిధంగా గవర్నర్గా ఎన్నో పదవులు అలంకరించిన ఆయన ఖ్యాతి ఈరోజు రెపరెపలాడుతుంది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశ వ్యాప్తంగా. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పెద్దలు స్వర్గీయ ఇందిరాగాంధీ గారు కానీ ఆ కాలంలో కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సహాయ సహకారాలు ఏ విధంగా కావాలన్నా కూడా ఆ రోజు శివశంకర్ గారు నిలిచారు. ఆ ఖ్యాతి కొనసాగింది. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది యువతని ముందుకు తీసుకెళ్లారు. అదేవిధంగా ఆ రోజు విజయవాడ వేదికగా జరిగిన ఉద్యమాల్లో భాగంగా స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారికి అండగా నిలిచారు. ఆ రోజు వంగవీటి మోహన్ రంగా గారిని కాపాడుకోవటం కోసం వారికి అండదండగా నిలవటమే కాకుండా రాజకీయాల్లో కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక చేసి ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో రంగా గారు ఆ రోజు ముందుకు వచ్చిన నేపథ్యంలో రంగా గారికి పూర్తి స్థాయి మద్దతునిచ్చి ముందుకు తీసుకెళ్లిన అగ్రనాయకుడు పి శివశంకర్ గారు. అటు అటువంటి పి శివశంకర్ గారిని ఈ రోజు మనం తలుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. జోహార్ శివశంకర్ గారు, జోహార్ శివశంకర్ గారు, జోహార్ శివశంకర్ గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. Thank you అండి. ఈ కార్యక్రమంలో విచ్చేసిన అందరికీ, పెద్దలందరూ ఉన్నారు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాను.